పోసి నీ అమ్మ కడుపు మాడా, నువ్వు ఈ ఊరు ఎప్పుడు వచ్చావే? పైగా ఈ ముట్టి అవతారం ఏంటి, అడుక్కోవడం ఏంటి? ఇదేం కర్మ నీకు?
ఇదేం కర్మ కాదు, నా బాస్ దయ వల్ల నాకు పట్టిన అదృష్టం.
ఎరా ముట్టి నా కొడక, నా కూతురికి నువ్వు బాసువా? ఆదిలక్ష్మి లాంటి నా కూతుర్ని అడుక్కునేదాన్ని చేసావు కదరా. నీ మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తాను.
నాన్న, ఆయన ఏమన్నా అంటే నేను ఊరుకోను.
ఏ
మనం ఎంత గొప్పలమైనా ఇన్నాళ్ళు పీనస్ తిండి తినిపించావు. అడుగు తినే వేషంలో ఉన్న ఐదు నక్షత్రాల రుచులు ఉంటే చూపించాడు. ఆయన ఎంత గొప్పడో నీకు తెలుసా?
అమ్మ భజగోవిందం, నువ్వు సెంట్లు కూడా పడతావా?
Yes sir.
చాలా కాట్లీగా ఉంది వాసన. అయితే నువ్వు అడుక్కున్న డబ్బులతో ఇవన్నీ కొనుక్కుంటున్నావా?
Yes sir. ఈ లోకంలో డబ్బు కోసం నానా గడ్డి తినే మనుషులు చాలా మంది ఉంటారు. కానీ గడ్డి తినకుండా ఫస్ట్ క్లాస్ అయిన ఫుడ్ తింటూ బ్రతికే వృత్తి ఇదొకటే. దీంట్లో ఆదాయం ఉంటుంది, ఆదాయం పన్ను కట్టక్కర్లే, ఫైవ్ స్టార్ హోటల్ లైఫ్ అనుభవించవచ్చు.
పెట్టుబడి పెట్టక్కర్లేదు, అన్ని సుఖాలు తేలిగ్గా అనుభవించొచ్చు.